ఎవరన్నా ఆయన గురించి అని మాట్లాడతారా? ఒక పురోహితుడు చిన్న పొరపాటు చేస్తే పురోహితుని గురించి ఎవరైనా మాట్లాడతారా? పాస్టర్ గారి గురించి మాట్లాడతారు. ఎందుకనంటే సమాజములో దేవుని ప్రణాళిక అలిగి మలిగి పరిచర్య చేస్తూ ఉంది. ఇది లోకాన్ని జయించగలిగేది. లోకంలో ఎంతో అణచబడుతున్నప్పటికీ కూడా ఆత్మలను సంపాదించడానికి ఒదిగి ఉంటుందన్నమాట. ఆత్మలను సంపాదించడానికి ఒదిగి ఒదిగి ఉంటుందన్నమాట. అందుచేత క్రైస్తవులు ఎలా ఉండాలి అని అంటే యాకోబు వలె ఆత్మ బీజాన్ని కలిగి మనం ఉండాలన్నమాట. అందుచేత దేవుని యొక్క ఆధ్యాత్మికత స్థితిలోనికి మనం ఎదగాలి. ఒక విషయాన్ని మనం తెలుసుకుందాం. బైబిల్ గ్రంథం నుండి రోమీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయము 15 వచనంలోకి వచ్చిన చదువుకుందాం. 5వ అధ్యాయం 15 వచనం.
అయితే అపరాధం కలిగినట్టు
అయితే అపరాధము కలిగినట్లు కృపావరము కలగలేదు.
ఎట్లనగా
అంటే అయితే అపరాధం కలిగినట్లు కృపావరం కలగలేదు అని అంటున్నాడు. ఆదాం అవ్వనేటువంటి వారు వారు చేసిన ఆజ్ఞాతిక్రమాన్ని బట్టి మనందరికీ మరణం వచ్చింది. మనం దాని విషయంలో ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వచ్చేసింది. కానీ కృపావరం అలా కలగలేదు. కృపావరం అలా కలగలేదు. ఎవరైతే కావాలని బైబిల్ ఇచ్చుకుని, ఎవరైతే కావాలని రాత్రి పగళ్ళు నిద్రలో లేకుండా సహవాసం చేస్తూ దేవుని దగ్గర ప్రాధేయపడుతూ కన్నీరు గారిస్తేనే కానీ ఈ కృపావరం మనకు లేదు. ఈ కృపావరం మనకి లేదనమాట. అందుచేత ఇక్కడ ఏమంటున్నాడు అంటే దేవుడిచ్చిన రక్షణ ఎలా ఉంది అని అంటే లోకానికి అర్థం కాకుండా ఉంది. లోకానికి అర్థం కాకుండా ఉంది. నిజంగా ఇందులో ఉందా, యేసు మరలా వస్తాడా అంటే లోకం నమ్మలేకుండా ఉంది. బైబిల్ ఏం చెప్తుందనంటే యేసు మరలా వస్తాడు కనుక మీరు త్వరగా సిద్ధపడి ఉండండి. యేసు మరలా వచ్చేసరికి లోకంలో మీరు పెద్ద ధనవంతులు అయిపోయి ఉండకండి అని బైబిల్ చెప్తుంది. మనం ఏం చేస్తామంటే యేసు మరలా వచ్చేసరికి మనం పెద్ద ధనవంతులు అయిపోవాలని ఆశపడతాం. అది కాదు, బైబిల్ చెప్పేది ఏంటంటే ఆధ్యాత్మికత సంపన్నులుగా ఉండాలన్నమాట. ఆధ్యాత్మికత సంపన్నులుగా ఉండాలి అని వివరిస్తూ ఉంది. దశలకు రాసిన ఒక పత్రికను మనం చదువుకుందాం. దశలకు రాసిన పత్రికలలో మొదటి పత్రికలో మొదటి అధ్యాయము 2వ వచనం, విశ్వాసముతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, మన ప్రభువైన యేసుక్రీస్తు నందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకొనుచు మా ప్రార్థన యందు మీ విషయమై విజ్ఞాపన చేయుచు మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
విశ్వాసంతో పనిని ప్రేమతో కూడిన ప్రభు అయిన
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు తనతో ఉండేటువంటి స్నేహితులు, తనతో ఉండేటువంటి అపోస్తుల బృందం థెస్సలొనీక సంఘాన్ని గూర్చట విజ్ఞాపనలు చేస్తూ, అంటే ప్రార్థన చేస్తూ ఎల్లప్పుడూ వాళ్ళ గురించి జ్ఞాపం చేసుకుంటున్నారట. ఎవరు కూర్చమ్మా? థెస్సలొనీక సంఘమును గూర్చి వాళ్ళు ఇక్కడ ఏం జరుగుతుందని అంటే, మేము ఎప్పుడూ విజ్ఞాపన చేస్తూ జ్ఞాపం చేసుకుంటున్నాం, మీ గురించి అత్తవారు మీ గురించే మాట్లాడుకుంటున్నాం. గమనించండి, మన సంఘం గురించి ఏ ఊర్లో వాళ్ళైనా, ఏ పాస్టర్ గారైనా, ఏ సంఘాలైనా మనం పొగుడుతాం కానీ ప్రార్థన చేసే వాళ్ళని ఆశీర్వదించిన అయినా అని కానీ ఎవరైనా ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారా? ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే విశ్వాసముతో కూడిన మీ పని. గమనించండి, సంఘం ఏం చేయాలని అంటే పరిచర్య చేయాలి. సంఘం ఏం చేయాలి? పరిచర్య చేయాలి. ఎవరికి పరిచర్య చేయాలి? సేవకుల బృందాలకు పరిచర్య చేయాలి, అపోస్తుల బృందాలకు పరిచర్య చేయాలి, సువార్త చెప్పేవానికి పరిచర్య చేయాలి. రెండోది, సువార్తను ముందుకు తీసుకువెళ్ళాలి. ఎందుకంటే మనం వెలిగింపబడిన తర్వాత మరొకరు కూడా వెలిగింపబడాలి. మన ప్రయత్నం మనం చేయాలి. ఓ పాస్టర్ అట్ట దేవుడు చెప్పి, అబ్బాయి నువ్వు పలానా గ్రామం వెళ్ళి అక్కడ సువార్త చెప్పి అక్కడ నువ్వు నివాసం చేయని చెప్పాడట. అక్కడికి వెళ్ళిన తర్వాత 12 సంవత్సరాలు అక్కడ ఉన్నాడట. 12 సంవత్సరాలు ఆ గ్రామంలో ఉన్నాడు, మందిరం కట్టాడు, డైలీ వారం వారం ప్రార్థన చేస్తున్నాడు. 12 సంవత్సరాలకి ముగ్గురు మాత్రమే రక్షింపబడి మందిరానికి వచ్చారట. ఏం చేయాలి? ఒక పాస్టర్ గారు ఒక ప్రయాసం ఎంత చూడండి. మనమైతే ఏం చేస్తాం? ఆ గ్రామం వదిలిపెట్టి నాకు అచ్చు రాలేదని వచ్చేస్తాం. మా వాస్తు ఏదో తేడా వచ్చి ఉంటుంది ఇక్కడికి వచ్చాక, లేకపోతే అసూయపరులు ఎక్కువైపోయారు నన్ను చూస్తే అని చెప్పి ఏం చేస్తామంటే అక్కడ ఆ గ్రామాన్ని తిట్టుకుని వచ్చేస్తాం. ఓ పాస్టర్ గారు గిన్నెపల్లె అనేటువంటి గ్రామంలో సుమారు 30 మందికి బాప్తిసం ఇచ్చాడు. మేము ఆ గ్రామం వెళ్ళినప్పుడు, గిన్నెపల్లి కాదండి, చిలకలు, మేము ఆ గ్రామం వెళ్ళినప్పుడు ఆ గ్రామస్తులు మాకు ఎంతో పరిచయం చేశారు. మేము ఇక్కడ చీకటితోనే 4 గంటలకే బయలుదేరాం, కానీ 4, 4:30 5 అయిపోయింది ఇక్కడే. కానీ అక్కడికి వెళ్ళేసరికి సుమారు 12:30 అవుతూ ఉందన్నమాట. ఆ గ్రామం వెళ్ళేసరికి, మేము ఆ గ్రామం వెళ్ళేసరికి 12:30 అవుతూ ఉంది. ఆకలితో ఉన్నాం మేము. వాళ్ళు ఏమనుకున్నారంటే మాకేదో ఆహారం తెస్తారని వాళ్ళు అనుకుంటున్నారు. మేము ఉదయం నుండి సరైన టిఫిన్ చేయక, భోజనం ఆ అడవిలో ప్రయాణం చేసేటప్పుడు భోజనం లేక 12:30 ఆ టయానికి ప్రయాణం అంతా ఉదయం నుంచి అంతవరకు ప్రయాణమే. ఆ ప్రయాణం చేసినప్పుడు మనం ఏం చేస్తాం, ఎక్కడో చోట ఆ హోటల్ ఏదైనా ఉంటే హోటల్లోనో బంధువుల ఇంటికాడో ఇక్కడ మంచినీళ్ళు ఒక సద్దనో ఏదో ఒకటి తింటాం. అడవిలో ఉంటుంది. వాళ్ళు అక్కడికి మేము వెళ్తుంటూనే వాళ్ళు ఏం చేశారంటే మమ్మల్ని చూసి సుమారు ఒక 20 మంది త్వరగా వచ్చి మేము తీసుకువెళ్ళిన వాటిని వెంటనే వాళ్ళు వంట తయారు చేశారు, వంటకి సహాయం చేశారు. వంట మేమే చేశాం, కొండమ్మగారే చేశారు వంట. కానీ అన్ని విషయాలు వాళ్ళు సహాయం చేశారు. కానీ వాళ్ళు ఏం చెప్పారని అంటే, ఇక్కడ మేము సంఘం ఉందండి, వాళ్ళు చర్చి కట్టుకుంటే చిన్న పాక వేసి చర్చి కట్టుకుంటే ఆ గ్రామ పెద్దలు ఏం చేశారంటే చర్చి ఉండటానికి వీల్లేదు, మీరు ఏ మతమైనా సరే హిందువులైనా సరే గుళ్ళు కట్టడానికి కుదరదు, చర్చి కట్టడానికి కుదరదు, మసీదు కట్టడానికి కుదరదు. ఎందుకనంటే మనకి మత కలహాలు వస్తాయి. అందుని బట్టి ఏ మతానికైనా మీరు ఆరాధించుకోండి, కానీ మందిరాలు కానీ దేవాలయాలు కానీ కట్టడానికి వీల్లేదన్నారు. అందుచేత కట్టిన చర్చి కూడా పీకేశారు అక్కడ. సరే, 30 మంది బాప్తిసం ఇచ్చిన ఆ పాస్టర్ గారు 10 సంవత్సరాల వరకు వాళ్ళకి సేవ చేసి ఏం చేశాడనంటే నాకు పెట్రోల్ కూడా లేవని చెప్పి అతను ఏం చేశాడంటే మానేశాడు, వెళ్ళటం మానేశాడు. చూడండి సందర్భం ఎందుకనంటే మనం భౌతిక సంబంధమైన జీవపు డమ్మం మీద ఆశపడతాం. నేను ఇంత పని చేస్తే నాకు ఏంటి లాభం? నేను రోజున 12 1 గంట దాకా ప్రార్థన చేయమని పట్టుబట్టి సంఘాన్ని ప్రార్థన చేయమని ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు. కానీ అందులో ఒక ఆమె ఏమన్నదంటే, అయ్యగారు ఇంత టైం మాతో ప్రార్థన చేస్తున్నారు, ఏంటి మనకు వచ్చేది, ఏంటి లాభం? ఆధ్యాత్మికత విషయంలో ధనాన్నితో కొలిచేది కాదు, ఇది త్యాగమే. కనుక ఇక్కడ అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, దెస్సలోనిక సంఘాన్ని వాళ్ళు చేసిన పని అని అంటున్నాడు. రెండోది ప్రేమతో కూడిన మీ ప్రయాసం, ప్రేమతో కూడిన మీ ప్రయాసం. గమనించండి, ఈరోజు ఒక 100 రూపాయలు సందా ఇస్తాం అనుకోండి, రేపొద్దున మరలా ఒక 200 సందా ఇస్తాం అనుకోండి, ఏం చేస్తారంటే మొన్నైనా 100 ఇచ్చాం, మళ్ళీ పాస్టర్ గారు పని లేదా కూడా మళ్ళీ 200 వేసాడు.
కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే ప్రయాసముతో ప్రేమతో కూడిన మీ ప్రయాసమును మరి మన ప్రభువైన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకొనొచ్చు. దెస్సలోనిక సంఘానికి వచ్చి అపోస్తులైన పౌలుతో ఉండేటువంటి అపోస్తుల బృందాలు ఆ సంఘానికి వచ్చి, దెస్సలోనిక సంఘానికి వచ్చి ప్రార్థన చేస్తూ విజ్ఞాపన చేసుకొచ్చు. ఎంత అంటే వాళ్ళు పని చేస్తున్నారు, ప్రయాసపడుతున్నారు, క్రియ చేస్తున్నారు. పని, ప్రయాసం, క్రియ అంటే ఖర్చు ఎంతైనా. ఒక వెధవరాలు దగ్గరికి వెళ్ళి అంటున్నాడు ప్రభువారు. దేవుడు ఏం చేయమంటున్నాడు అంటే ఏలియాని, అయ్యా మరి వాగులో నీళ్ళు తగ్గిపోయాయి, మరి నేను ఎక్కడ బతకను అని అంటే సరేపాతు ఎదవరాలని ఏర్పాటు చేశాను. ధనవంతులు కాదు నేను ఏర్పాటు చేసింది, పేదరాలైన ఒక ఎదవరాల్ని ఏర్పాటు చేశాను అని అన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె ఒక రాయి మీద కూకున్నాడు ఏలియా గారు. ఆమె కట్టెలు ఏరుకుంటుంది. ఆమెని తెలుసుకున్నాడు. ఆమెని కట్టెలు ఏరుకోవడానికి ఎదురు నడిపించిన వారు ఎవరు? దేవుడే కదా. ఏలియాతో మాట్లాడుతున్నాడు, ఇతనే ఈమె అని. అప్పుడు ఆయన అంటున్నాడు, అమ్మా మంచినీళ్ళు ఇస్తావా? సరే మంచినీళ్ళు ఇస్తాను. నీ దగ్గర ఏదైనా ఒక అప్పం ఒకటి వేసి నాకు, నేను చాలా ఆకలితో ఉన్నానని అంటే ఆమె ఏం చెప్తుందని అంటే, అయ్యా నా దగ్గర కొంచెం మాత్రమే పిండి ఉంది, కొంచెం మాత్రమే నూనె ఉంది. ఈరోజు నా కుమారుడు నేను, ఆమె వెధవరాలు, చనిపోకుండా బ్రతకడానికి కొన్ని కట్టెలు ఏరుకెళ్ళి ఆ అప్పాన్ని చెరో ముక్క చేసుకుందామని వచ్చాను. కట్టెలు ఏరుకుని వెళ్ళి దాన్ని వేసుకోవటానికి నా దగ్గర లేదు అని వివరిస్తుంది. ఏలి అంటున్నాడు, దేవుడు భూమి మీద వర్షం కురిపించే వరకు నీ కుండలో ఉన్న పిండి కానీ బుడ్డిలో ఉన్న నూనె కానీ అయిపోదు, వెళ్ళి వేసిండ్రా అని అంటున్నాడు. అదే స్థితిలో మనం ఉంటే మనం ఏం చేయగలం? త్యాగం చేయడానికి ఇష్టపడతామా? ఇదేంటి పిల్లోడికి నాకు, మరి పిల్లోడు ఏడిస్తే నేనేం చేయాలి? హాగరు తన పిల్లవాడు ప్రాణం పోతుంది, ద్రాహం ద్రాహం అంటున్నాడు. పిల్లవాడికి ఇంకా చాలా సమయం నుండి మంచినీళ్ళు అంటున్నాడు, వాడికి నేను సాయం చేయలేనని చెప్పి రాతి వేత దూరానికి వెళ్ళి ఎదురుగా కూకుని ఏడుస్తుంది. అప్పుడు దేవుడు ఆ పిల్లవాడి ప్రార్థన ఆలకించాడట. ఎవరు? ఇష్మాయేలు యొక్క ప్రార్థన ఆలకించి ఆ హాగర్ దగ్గరికి వచ్చి, హాగర్ నీకేమొచ్చింది, ఏంటి, ఏం కావాలి? ఏడుస్తుంది, నా పిల్లవాడు ప్రాణం పోతుంది, దగ్గర కూకుని చనిపోతున్నప్పుడు చూడలేక ఇక్కడికి వచ్చి ఏడుస్తున్నా. అదిగో అక్కడ నీళ్ళు కనిపించలేదా, ఇప్పుడు దాకా చూడలేదా, వెళ్ళు అని వెంటనే ఆమె ఆ ఎల్లి వంగు చూసేసరికి అక్కడ నీళ్ళు ఉన్నాయి. ఇదేంటి నేను ఎంతవరకు నేను నీళ్ళు లేవు.
విశ్వాసం. ఆ విధంగానే సరేపాతులో ఉండేటువంటి వెధవరాలు ధైర్యంగా వెళ్ళి ఏం చేసిందంటే ఏలియాకు ఒక అప్పం వేసుకొచ్చింది. వాన కురిసే వరకు ఆమె దగ్గరే అప్పు తీసుకుంటున్నారు ప్రజలంతా. వాన కురిసే వరకు కూడా ప్రజలంతా అప్పు తీసుకుంటున్నారు. ఒక వెధవరాల దగ్గర అప్పు తీసుకుంటున్నారు, ఒక పేద వెధవరాల దగ్గర అప్పు తీసుకుంటున్నారు. అంటే దేవుడు ఎవరిని ఏ స్థితిలోనైనా మార్చగలడు. దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. దేవునికి ఏం కావాలనంటే తన కుమారుడు అంటే యేసుని ఈ లోకానికి ఎంతైతే త్యాగంగా దేవుడు అప్పగించాడో, మనం కూడా మనం దేవునికి ఏం చేయాలి? ఒక క్రియ రూపంలో చేయి చూపించాలి. ఒక క్రియ రూపంలో, విశ్వాస రూపంలో, త్యాగం రూపంలో దేవునికి కూడా మనం కూడా త్యాగం చేసి యేసుని వెలుగుని ఇతరులకు చూపించాలి. ఒక గెదరాసిన్లో ఒక దేశంలో ఎవ్వడు బాగు చేయబడని ఒక దెయ్యములు పట్టిన వాడిని యేసుప్రభు వారు ఏమన్నారు తెలుసా? నేను కనికరపడుతున్నాను, అతను విడిచి వెళ్ళిపోండి. దేవునితో మాట్లాడితే అతను అన్నాడు, నన్ను ఆ దెయ్యాలు విడిచిపెట్టాయి, నేను మీతో వచ్చేస్తాను, మీరు ఎక్కడ వెళ్తే అక్కడ వచ్చేస్తాను, నేను ఇక్కడ ఉన్నాను అని అంటున్నాడు. ఇక్కడ నాతో రావటం కాదు, నీ దేహాన్ని నీ తల్లిదండ్రులకు కనిపించి చూపించి నీ తల్లిదండ్రులకు సువార్త చెప్పు అని చెప్పాడు ఆయన. అప్పుడు అతడు ఏం చేశాడంటే తన తల్లిదండ్రులు చెప్పిన తర్వాత ఏం చేశాడు తెలుసా? గెదరాసేనుల ఒక ప్రాంతం అంతటికి కూడా సువార్త బోధించాడు అనమాట. కనుక మనం ఏం చేయాలి అని అంటే మనం ఉన్న ప్రాంతంలో కూడా సువార్త అందించాలి. ఏదో రకంగా ఏదో రూపకంగా సువార్తను ముందుకు తీసుకెళ్లే వారుగా ఉండాలి. ఎందుకంటే దేవుని ప్రేమ ఎవరి మీద ఉంటుందని అంటే సంఘము లోపల ఉండే వారి మీదకి ఉంటుంది. కనుక లోకంలో ఉన్న వారిని సంఘం లోపల తీసుకురావాలి. అప్పుడు దేవుని ప్రణాళిక వల్ల మనం ఏం చేస్తామంటే రక్షింపబడతాం. ఎందుకనంటే మనం స్కూల్కి వెళ్ళనంటాడు పిల్లల వాడు. ఎవరి పిల్లలన్నా నేను నన్ను డాడీ నన్ను స్కూల్కి పంపించండి, నన్ను స్కూల్కి పంపించండి అని అడుగుతారా? అడగరు. మొండితనంగా తీసుకువెళ్తే కొన్ని సంవత్సరాలకి ఏమవుతారనంటే విద్యావంతులై జ్ఞానవంతులై మంచి భవిష్యత్తు గల వ్యక్తులుగా వాళ్ళు మార్చబడతారు. లేకపోతే లోకంలో ఉంటే ఏమైపోతారు? అలాగనే ఆధ్యాత్మికత విద్య కూడా ప్రజలకు అవసరం కనుక కొందరి త్యాగమే మరి కొందరికి ఆత్మరక్షణ కలిగి ఉంటుందన్నమాట. దేవుడి కొద్ది మాటలు మన ఇరుకుడిలో దేవుడు దీవించును గాక. ఆమె చిన్న ప్రార్థన. మహాగణుడును సర్వోన్నతుడైన మా ప్రభువా, ఈ దినమందు అన్నవరం గారు ఇదిగో వారి యొక్క కుటుంబాన్ని ప్రేమించి ఈ దినమందు ఈ కూటాన్ని జరిగించడానికి వారిని ప్రేరేపణ కల్పించి ఎంతో ఆశ్చర్యంగా ఈ కూటమి ఏర్పాటు చేశారు. గడిచిన దినాలు కొన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా ఈరోజు ఈ రాత్రి గల సమయంలో ఈ గృహమందు జరిగింపబడుతున్న ఈ యొక్క కృతజ్ఞతా కూటాన్ని జ్ఞాపం చేసుకుని వారి కుటుంబంలో మీరు చేసిన మేలులకై ఏడంతల ఆత్మతో నింపుచు దైవిక స్వస్థత, శాంతి, సమాధానం, సమృద్ధి కల్పించి దైవాశీర్వాదములు నిండుగా బిడ్డ దయచేయమని ప్రార్థిస్తున్నాను. అనేకులను ఈ స్థలానికి నడిపించారు. నీ కుమారులు, నీ కుమార్తెలందరినీ మీరు ఆశీర్వదించండి. సంఘము మీరు ఆశీర్వదించండి. ఇదిగో ఇతర ప్రజలను మీరు ఆశీర్వదించి, వారి బంధుమిత్రులను మీరు ఆశీర్వదించి దీర్ఘాయుష్మంతులగునట్లు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. పాపములో మరలా నన్ను పడకుండగా చేసి, పాపములో మరలా మమ్ము పడకుండగా చేసి, ఆని పరిశుద్ధమైన రేఖల నీడను కాపాడు. నీ పరిశుద్ధమైన రేఖల నీడను కాపాడు. దైవాత్మ రాము మా తనువున ప్రాణము, మా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము. దైవాత్మ నన్ను భక్తులను ఈనాడును కృపతోను, నన్ను భక్తులను ఈనాడును నీలమాలించుము మా పాప రాసులు మాపి వేయము దేవా. నీలమాలించుము మా పాప రాసులు మాపి వేయము. దైవాత్మ రాము మా తనువున ప్రాణము, మా జీవమంతయు నీతో నిండా చేరి. పరిశుద్ధుడైన మా దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, అదృశ్యుడగు మా దేవా, ఈ రాత్రికాల సమయంలో జరిగింపబడుతున్న ఈ యొక్క క్రిస్మస్ నెల, ఇగో ఈ గ్రామాన్ని ప్రేమించి, గృహాన్ని ప్రేమించి, ఈ కూటాన్ని జరిపిస్తున్న సందర్భాన్ని బట్టి ఇంతవరకు ప్రారంభం నుండి ఇదిగో వాతావరణాన్ని అనుకూలంగా మార్చి అనేకులను ఈ స్థలానికి నడిపించిన విధానం బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. కుటుంబంలో ఉన్న కొదువులను జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో నీ హస్తములలో పెడుతున్నా ప్రభువా. ఇగో అన్నవారమ్మ గారు, ఇగో వారికి మీరు ఇచ్చిన కుమార్తె, కుమారుడని జ్ఞాపకం చేసుకోండి. అల్లుడను, ఇగో పెద్ద మనవడను, చిన్న మనవడను జ్ఞాపకం చేసుకోండి. వారి బంధుమిత్రులను, రక్త సంబంధులు అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో ఉన్న ప్రతి కొదువుని మీరు తీర్చి ఆశీర్వాదకరంగా మీరు మార్చండి. ప్రతి బలహీనపరచు దురాత్మ చీకటి శక్తుల నుండి విడుదల కల్పించి ఆరోగ్యం కలిగించమని ప్రార్థిస్తున్నా ప్రభువా. ఇగో ప్రతి ఒక్కరి ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. నీ సన్నిధి కాంతి, సన్నిధి వెలుగు, సన్నిధి మహిమ, సన్నిధి తేజస్సు ఈ గృహంపై ప్రకాశింపచేయండి. ఇప్పుడు వచ్చిన నీ కుమారులు, నీ కుమార్తెలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. అనేకమైన ఖర్చులు చేసి గృహస్థులు ఈ కూటమి ఏర్పాటు చేశారు. ఒకటికి నూరంతుల ప్రతిఫలం కల్పించి దైవాశీర్వాదాన్ని ఇంటిగా పెట్టి దయచేసి రెండో రాకడ పర్యంతకాలం వరకు నీ కృపతో నిండుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. దైవిక సమృద్ధి, ఆరోగ్యం, స్వస్థత, శాంతి ఈ గృహానికి దయచేసి ఇగో కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి శాంతి కల్పించి, మాటలు ఆలకిస్తున్న ప్రతి ఒక్కరికి నెమ్మది, శాంతి, ఆరోగ్యం కల్పించి సమృద్ధి కల్పించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఈ రాత్రి కాల సమయంలో ఇగో ఈ ప్రాంతాన్ని మీరు ఆశీర్వదించండి ప్రభా. మరొక సంవత్సరంలో ఈ ప్రాంతంలో అనేకమైన మార్పులు దయచేసి ఆశీర్వాదకరంగా మీరు, దీవెనకరంగా మీరు మార్చమని యేసు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. మరనాత, అందరికీ వందనాలు.